కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములెయ్యరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ.
సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వంటూ దంచండమ్మ పసుపు కొమ్ములు. సువ్వి కళ్యాణ రంగ సువ్వి కైవల్య రంగ దంచుతుంటే మెరవాలమ్మ చెవుల కమ్మలు. ఆహుం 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 ఆహుం. తీగ నడుములు గంగ పడుచు ముత్తైదువలు వంగి వంగి పోటేయండి వెండి రొకళ్ళు. పూల బుట్టాలు దాచే పట్టు జాకెట్టు చెమట పట్టుతుంటే ఊరించాలి మగాళ్ళ కళ్ళు. ఆహు ఆహు. సువ్వి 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 సువ్వి.